జనవాణి ప్రారంభం. ప్రజా సమస్యల పరిష్కార వేదిక, ప్రజా శ్రేయస్సు కోసం ప్రజలకు మరింత చేరువగా రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ ఆధ్వర్యంలో కోరుకొండ మండలం ఎండిఓ ఆఫీసులో నిర్వహించారు. కోరుకొండ మండల పరిధిలోని గ్రామాల్లోని ఎవరికి ఎటువంటి సమస్య ఉన్నా ఆర్జీ రూపంలో శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణకి అందజేస్తే సంబంధిత అధికారులతో మాట్లాడుతున్నారు. ఇటువంటి ఎమ్మెల్యేని ఎన్నడూ చూడలేదని జన సైనికులు, janasena నాయకులు అడప శ్రీనివాస్ మీడియా ముందు తెలిపారు.
ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ గ్రామంలో మండల హెడ్ క్వార్టర్లో ఇలా ఎండిఓ ఆఫీస్లో జనవాణి కార్యక్రమం బత్తుల ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు స్వయంగా వచ్చి ఈ మండలంలో ఉన్నటువంటి సమస్యల మీద పూర్తిగా అడిగి తెలుసుకుని దాన్ని పరిష్కార దిశగా ఏ విధంగా చేయాలనేది కూడా అధికారులతో సమీక్ష చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇవాళ చూస్తే నిన్న మెసేజ్ పెట్టి ఒక్కరోజు పిలిపిస్తే ఎమ్మెల్యే గారు ఈరోజు జనాలు సుమారుగా చాలామంది మహిళలు కావచ్చు, రైతులు కావచ్చు, ఎన్డీఏ కూటమి కావచ్చు, గతంలో ఏమైతే ఆ వైఎస్ఆర్సీ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా చాలా ఇవాళ బలరామకృష్ణ దగ్గరికి వచ్చి ఎన్నో సమస్యలు చెప్పడం చాలా ఇదిగా కనిపించింది మాకు. ఎందుకంటే అది ఆధార్ కార్డులో కొంతమంది ఆధార్ కార్డు లేదని చెప్పి, కొంతమంది పెద్దవాళ్ళు వచ్చి ఆధార్ కార్డులో పేరు లేవని చెప్పి, లేకపోతే ఆధార్ కార్డు లేదని చెప్పడం ఎంత దౌర్భాగ్య స్థితిలో మన గత ప్రభుత్వాలు చేసినాయి అనేది కూడా గమనించాలి. ఎందుకంటే అదే కాకుండా ఇవాళ ఇళ్ల స్థలాల విషయంలో చాలామంది ఈ ఎమ్మెల్యే గారు చెప్తూ నీట మునిగిన ఇళ్ల స్థలాల్లో మాకు ఇల్లు ఇచ్చారు, ఎందుకు ఉపయోగకరంగా ఉంది, మాకు పట్టాలు ఇచ్చారు, దాని మీద పూర్తిగా ఆఖరికి రెవెన్యూ సంబంధించి స్టాంప్ కానీ ఒక ఆఫీసరు సైన్ చేసినట్టు కానీ ఏ విధమైన కూడా పత్రంలో ఒక అంగీకారంగా ఏమి కనిపించలేదని చెప్పేసి వాపోతున్నారు. చాలా బాధాకరం. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఏదో తూతి మంత్రంగా చేసి ప్రజలకు మేము దగ్గరికి పరిపాలన చెప్పేసి మోసపూరిత పరిపాలన చేసింది తప్ప ఈ విధంగా ప్రజల వద్దకు వచ్చి పరిపాలన చేసిన దాఖలాలు ఎక్కడ కనిపించలేదు.
సార్, గత ప్రభుత్వం అన్నారు కదా, గతంలో మీరు ఆవు భూమి అఖిలపక్షం కమిటీ కింద మీరు ఆవు భూముల కోసం పోరాటం చేశారు. అప్పుడు ఎమ్మెల్యే మీకు వ్యతిరేకమైన గట్టిగా మీరు ఆ భూములు పోరాటం చేశారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మీకు బాగా దగ్గరగా మరి పరిచయంగా ఉంటున్నారు కాబట్టి ఇప్పుడు ఆ భూములు మునిగిపోయిన ఆ భూముల కోసం పట్టించుకోవడం లేదని కూడా ప్రజలు అంటున్నారు.
అంటే పట్టించుకుంటలేదు అంటే నిన్న ఆల్రెడీ అతను అసెంబ్లీలో ఇవాళ రైతుల సమస్యల మీద కావచ్చు, అన్ని సమస్యల మీద
అంటే మీరు ఆ భూముల మీద అప్పుడు ఫైట్ చేశారు కదా, ఇప్పుడు ఎందుకు ఫైట్ చేస్తలేదు?
అసలు ఫైట్ చేయట్లేదంటే మా ఎమ్మెల్యే గారు నగ్గిన తర్వాత దానికి వాళ్ళ చంద్రబాబు గారు ఏం చెప్పారు, 3 సెంట్లు స్థలం ఇస్తా అన్నారు. అలాగే ఈ పేద ప్రజలకి ఈ ఇళ్ల స్థలాల సంబంధించి మాట్లాడతారు. ఒక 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 పార్టీలో ఉన్నప్పుడు, ఒక వ్యవస్థ నడుస్తున్నప్పుడు దాని మీద మా అధినాయకుడు ఏం చెప్తాడనేది కూడా మేము ఆచి చూడాలి. ఎందుకంటే గత ప్రభుత్వాలు తప్పు చేసినాయి కాబట్టి నిజంగా అదే మనకు ఎమ్మెల్యే అప్పుడు ఎమ్మెల్యే ఎలా అవుతారు? జక్కంపూడి రాజా తెలీదా ఇక్కడ మునిగిపోతుందని ఎందుకు ఇళ్ల స్థలాలు ఇచ్చాడు? కానీ ఇప్పుడు మేము ప్రభుత్వం స్థాపించి 40 రోజులు 50 రోజులు సుమారు వస్తుంది. మాకు కొంత వ్యవధి కావాలి. ఖచ్చితంగా మా CHANDRABABU NAIDI గారు, మా pawankalyan గారు, మా బలరామకృష్ణ గారు మంచి ఆలోచనతో ప్రయాణం చేస్తున్నారు. ఇది కూటమి, మా ఒక్కరిదే కాదు, ఖచ్చితంగా తెలుగుదేశం బీజేపీ janasena కూటమిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా మేము మంచి తీర్పు, మంచి ఇది చేసుకుంటే పేద ప్రజలకు నిజంగా అక్కడ మునిగిపోయేలాగా మేము ఇల్లు కట్టాము కదా, దానికి ఏదో మంచి ఆలోచన తీసుకొస్తాం. ఇది ఇవాళ చూస్తే సెంటు స్థలం ఇచ్చి ఇవాళ నీటిలో ఇల్లు కడితే వాళ్ళ పరిస్థితి ఏమవుతుందంటారు? 1,50,000 మంది ప్రాణాలు తీసేయడానికే ఇలా వైసీపీ ప్రభుత్వం కంకణం కట్టుకుంది ఆ రోజు. దానికి మీ మీడియా అంతా కూడా సాక్ష్యమే కదా, మీరు కూడా చూశారు కదా, పత్రికా ముఖంగా మీరు కానీ మీడియా అంతా చూపించారు కదా. ఇవాళ ఖచ్చితంగా మంచి ప్రతిఫలం అవుతే ఖచ్చితంగా వస్తుంది. మనం పేద ప్రజలకి ఆవ భూములు ఇళ్ల స్థలాలు మ్యాగీ ఇవ్వరు, అది ఖచ్చితం. మా బలరామకృష్ణ నేను కూడా చెప్పాను ప్రైమ్ న్యూస్లో చాలా ఇదిగా, ఖచ్చితంగా ఇక్కడ ఆవ భూములు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా పేద ప్రజలకు న్యాయం చేస్తాం. మా బలరామకృష్ణ గారు ఆధ్వర్యంలో మేము ఎన్డీఏ కూటమి ఇవాళ నాయకులు, ఇవాళ తెలుగుదేశం నాయకులు చెప్పారు మా శ్రీనన్న, ఇలాంటి నాయకుడు ఒక 5 సంవత్సరాలు కాదు ఎన్ని సంవత్సరాలు ఇతనే ఎమ్మెల్యే ఉంటాడని చెప్పాడు. అలాగే చలం గారు మాట్లాడారు, పెద్ద ఆయన, ఈయన కూడా బలరామకృష్ణ చెప్పారు. కానీ వ్యవధి కావాలి ఖచ్చితంగా. ఇప్పుడు నేనేదో మళ్ళీ దాని మీద పూర్తిగా ఇచ్చాను, ఎమ్మెల్యేగా ఉండగా ఆయన ఏం మాట్లాడతారో చూడాలి, ఆయన మాట్లాడిన తర్వాత నేను మాట్లాడాలి తప్ప మళ్ళీ ఇది చేసి చేస్తే వేరేలా ఉంటుంది. ఖచ్చితంగా మాకు మేము CHANDRABABU NAIDI గారు, pawankalyan ఆశీస్సులు, బలరామకృష్ణ ఆశీస్సులు ఇళ్ల స్థలాలు ఆమోదయోగ్య స్థలాల్లో మేము ఇస్తాం ఖచ్చితంగా. దీని గురించి మీ ప్రెస్ వారు కంగారు పడద్దు. మీకు కూడా మా బలరామకృష్ణ గారు మీకు
మా కంగారు కాదండి, ఎందుకంటే ఆల్రెడీ ప్రజలకు.
కూడా ఇళ్ల స్థలాలు అంటే మీరు కూడా ఫస్ట్ పోరాటంలో మాకు కూడా మీరు సపోర్ట్గా ఉన్నారు. ఖచ్చితంగా పేద ప్రజలకు అనుకూలంగానే వస్తుంది భావిస్తుంది.